Hi hello నమస్తే, welcome back to Aruna's kitchen ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన పాలకొండ పట్టణంలో నక్కలపేట శ్రీ షిరిడి సాయి సమేత సకల దేవతాలయంలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతిష్ఠించిన అష్టాదశ శక్తిపీఠాలు అందరికీ ఆకట్టుకున్నాయి. దసరా మహోత్సవాల సందర్భంగా ఐదవ రోజు శుక్రవారం అమ్మవారు ఆకట్టుకునేట్టు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ధర్మకర్త పల్లా కొండబాబు గారు మరియు ఆలయ ప్రధానార్చకులు పర్రి శరతబాబు గారు మరియు శిష్య బృందం ఆధ్వర్యంలో జరిగిన దశవిధ హారతులతోని ఎంతో వైభవంగా జరిగిన శ్రీ మహాలక్ష్మీదేవి పూజా కార్యక్రమం ప్రత్యక్షంగా మీరే చూడండి.
మిత్రరూపిణి మైత్రాదివాసనా లభ్యా మహాప్రళయ సాక్షిణి అగ్నిః అరుణారుణ కౌసుంబ వస్త్రవాస సింధురా వ్రజసేవిత శాంకరీ శ్రీ మిత్రరూపిణి మైత్రాదివాసనా లభ్యా మహారూపధారిణి.
ఫ్రెండ్స్, శ్రీ మహాలక్ష్మీదేవిని దర్శించుకున్నారా? ఎంతో వైభవంగా జరిగిన పూజా కార్యక్రమం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో అమ్మవారి సన్నిధిలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.